పదమూడు ప్రశ్నలతో కూడిన ఒక లేఖ, పదమూడు పద్నాలుగు సబ్జెక్ట్ టు the correction రాష్ట్రపతి నుంచి రాశారు.
పద్నాలుగు రాశాడు పాపం.
రాసిన తర్వాత దాని మీద మళ్ళీ గవాయ్ చివరి తీర్పు, సుప్రీంకోర్టులో చీఫ్ Justice Gavai గారు ఆయన చివరి తీర్పులో ఇలాంటిది రావడాన్ని ఎట్లా చూడాలి?
అవును అవును, అదే చాలా అది అన్యాయం అనే అనిపిస్తుంది నాకు.
దాంట్లో
ఇది దీనికి ఒక రాజ్యాంగపరమైన నీతి ఒకటి ఉంటుందండి. రాజనీతి వేరు, రాజ్యాంగ నీతి వేరు. ఈ రాజ్యాంగ నీతికి వ్యతిరేకంగా ఉన్నది ఈ జడ్జిమెంట్. ఎందుకు ఉందంటే ఇప్పుడు నిజానికి ఇది it's only a suggestion, it is an advice.
ఇప్పుడు ఇచ్చింది
జనరల్గా ఇచ్చింది అడ్వైస్. కానీ దానికి ముందున్నది ఏమున్నది, ఇద్దరు జడ్జిల డివిజన్ ధర్మాసనం కరెక్టే చెప్పింది.
జడ్జిమెంట్ ఇచ్చింది.
అయితే ఐదుగురు జడ్జిలు చెప్పిందే వినాల్సి వస్తుంది కదా న్యాచురల్గా అదే. కానీ చట్టం ప్రకారం కాదు. చట్టం ప్రకారం ఏమిటంటే ఇద్దరు జడ్జిల నిర్ణయమే తీసుకోవాలి. కానీ వీళ్ళు తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే ఇప్పుడు బీజేపీ నాన్ బీజేపీ అనే విభేదించి కూర్చున్నారు. ధర్మాసనాల తీర్పుల మధ్య ఈ రెండిటిలో ఒక వైవిధ్యం వచ్చింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళైతే ఇట్లా వ్యవహరిస్తారు, బీజేపీ వ్యతిరేక వాళ్ళైతే ఇలాగా వ్యవహరిస్తాం అని ఆర్టికల్ ఫోర్టీన్ ఉండదు ఇక్కడ, సమానత ఉండదు. మరి ఈ సమానత లేని పరిస్థితిని మనం చట్టం ద్వారా తీసుకొస్తుంటే, అంటే రాజ్యాంగం ద్వారా తీసుకుంటూ రాజ్యాంగం ఒప్పుకున్నట్టుగా ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్ చెప్పడం వల్ల ఈ కొత్త సమస్యలు వచ్చినాయి. ఒక్క రోజులో మంచి జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఆయన చేతిలో ఉండగా కూడా నిజానికి బాగా ఆలోచన కలిగిన వాడే, చాలా బాగా మాట్లాడతారు, వింటారు. ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన మాటలు చూస్తారే మనకు న్యాయం వస్తుంది, ధర్మం వస్తుంది అని అనుకున్నాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ రాజకీయ నీతిని ఫాలో అయ్యారే కానీ రాజ్యాంగ నీతిని ఫాలో చేయలేదు, రాజనీతిని ఫాలో చేశారు. కన్వెన్షన్ అంటారు. కన్వెన్షన్ అంటే సంప్రదాయం. కన్వెన్షన్ అంటే సంప్రదాయం ప్రకారంగా నువ్వు చెప్పొచ్చు, కానీ చట్టంలో ఉండదు, కనపడదు. అంటే కాన్స్టిట్యూషన్ లో, రాజ్యాంగంలో కనపడదు ఎక్కడ, గడువు అనేది ఉండదు. కానీ నువ్వు గడువు క్రియేట్ చేస్తున్నావు, నేను ఒప్పుకోను అంటున్నాడు మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మొన్న నిన్నటి దాకా ఉన్న చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటున్నారు. ఒక్క పాయింట్, గొప్ప పాయింట్ మనం అగ్రీ చేయాల్సింది ఏంటంటే, ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ గవర్నర్కు వర్తింపదు.
వర్తి
ఎట్లా అంటే గవర్నర్కి లిమిట్ క్రియేట్ చేయొచ్చు అని ఇందులో ఉంది. కానీ ఏమంటాడు దాన్ని, ఆ తీర్పులో ఉంది.
అంటే తీర్పులో ఉందా అది?
కానీ ఏమంటాడంటే హైకోర్టుకు వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు అంటున్నాడు. అంటే ఏమిటి అంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి.
గవర్నర్ డిలే చేస్తే
ఇది లోపం. మళ్ళీ ఈ రెండు రకాల వైవిధ్యాలు ఉన్నాయండి.
అంటే ఒక బేసిక్ స్ట్రక్చర్ లోకి వెళ్ళి మాట్లాడదామండి, ఎందుకంటే ప్రజల కోసం, ప్రేక్షకుల కోసం రాజ్యాంగం అంటే చాలా మందికి తెలియదు.
అవును
వాస్తవంగా ఒక గవర్నర్ విధులు ఎట్లా ఉండాలి, ఏముంటాయి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంతో ఎలాంటి సంప్రదింపులు ఉండాలి, అసలు రాజ్యాంగ బేసిక్ అంశాలు ఏంటి, వీటిపైన ఎట్లా ఉంటుంది?
అవును, అందులో కూడా గడువు పెట్టడు, పెట్టలేదు ఒరిజినల్గా. వీలైనంత త్వరగా అంటాడు, లేదా సమంజసమైన గడువులో అంటాడు.
ఉమ్.
ఈ సమంజసమైన అంటే ఏంటంటే
అంటే గవర్నర్ ఏం చేయాలండి? జనరల్ గా గవర్నర్ పనులు ఏముంటాయి?
అందులో మూడు ఆప్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
మూడు ఆప్షన్స్ ఏమిటంటే ఒప్పుకోవడం, ఇది మీరు బిల్లు బిల్లు చట్టం చేశారు, అసెంబ్లీ ఒప్పుకున్నది, ఒప్పుకున్నది ఒప్పుకున్న తర్వాత దాన్ని గవర్నర్ గారికి ఇస్తారు.
ఉమ్. ఒక బిల్లును పంపిస్తే తీర్మానించింది, ఉమ్.
గవర్నర్ గారు ఏం చేయాలి?
ఉమ్.
ఓ రెండు మూడు రోజులు లేదా నాలుగైదు రోజులు లేదా మాక్సిమం వన్ మంత్ లోపల మీరు ఏం చేయాలంటే, ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే మీకు నచ్చలేదు అనుకోండి, కొన్ని తప్పులు ఉంటాయండి, చేసినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? అసెంబ్లీకి మళ్ళీ పంపిస్తారు. దాని ఏమంటారు? రీసెంట్ అంటారు, మళ్ళీ పంపించేస్తారు. ఆ అవకాశం, అధికారం ఉంది. ఎవరి అధికారం అది? గవర్నర్కి అధికారం. రాష్ట్రపతి పక్కన పెట్టండి, గవర్నర్కి అధికారం ఉంది. ఆ గవర్నర్ తన అధికారాన్ని వాడుకొని పంపవచ్చు, నిజంగా అధికారం ఉంది, పంపించారు. పంపించిన తర్వాత అదే ఒప్పుకున్నారు అనుకోండి, అసెంబ్లీ అటువంటి చట్టమే నేను పంపిస్తాను, నేను మార్చను అన్నాడు అనుకోండి, అక్కడ గవర్నర్కి అధికారం లేదు. గవర్నర్ కంప్లీట్గా దాన్ని ఒప్పుకోవాలి, తప్పదు, మరో అవకాశం లేదు, ఒప్పుకోవాల్సిందే.
ఉమ్. రాజ్యాంగం అలా చెప్తుందా?
ఆ గవర్నర్ స్పష్టంగా ఉంది అది, అదే కదా చెప్పడం.
ఉమ్. ఉమ్.
ఇది మూడో ఆప్షన్.
ఉమ్.
మొదటిది ఒప్పుకోవడం, ఒప్పుకుంటే పర్వాలేదు.
ఉమ్.
రెండోది గవర్నర్ గారు అసెంబ్లీకి పంపిస్తాడు, మళ్ళీ చూడమంటాడు.
ప్రభుత్వానికి పరిశీలించమని పంపడం. ఉమ్. ఉమ్.
మళ్ళీ చూసినాక కూడా అంటే సరే వదిలేస్తాడు. మూడో ఆప్షన్ ఏమిటంటే ప్రెసిడెంట్కి పంపిస్తారు, అంటే రాష్ట్రపతికి పంపిస్తారు, ఇవ్వండి పర్వాలేదు.
ఉమ్.
రాష్ట్రపతి కూడా నువ్వు పంపకపోతే ఇది పరిస్థితి.
ఉమ్.
అంటే నువ్వు అది చేయవు, ఆమోదించవు, అసెంబ్లీకి పంపవు, రాష్ట్రపతికి కూడా పంపవు.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలండి? ఫెడరల్ గవర్నెన్స్ లోపల ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? దానికి ఏమి చేయలేడు ముఖ్యమంత్రి.
ఉమ్. ఉమ్.
అంటే ముఖ్యమంత్రి జనం ఎంచుకున్న ఎన్నికలలో గెలిచిన ఒక ముఖ్యమంత్రి ఏ పని చేయలేని పరిస్థితికి వస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇది ఒక పరిస్థితి.
ఉమ్.
ఇంకొక దశ చెప్తాను మీకు. మూడు ఆప్షన్స్ చూసుకొని వచ్చినాం కదా, అక్కడ కూడా జరగలేదు.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలి?
ఉమ్.
సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
ఉమ్.
సుప్రీంకోర్టు మనకు లిమిట్ ఇస్తే బాగుంటుంది, టైం లిమిట్ ఇస్తే బాగుంటుంది అన్నారు.
ఉమ్.
టైం లిమిట్ అని జడ్జిమెంట్ తమిళనాడు కేసులో వచ్చింది, సుప్రీంకోర్టు కేసు చెప్పింది కరెక్ట్.
ఉమ్. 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 ఉమ్.
చెప్పిన ఏమంటున్నారంటే నో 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 అట్లా లిమిట్ చేయడానికి గవర్నర్కి ఇవ్వచ్చు లిమిట్, కానీ రాష్ట్రపతికి ఇవ్వడానికి వీల్లేదన్నాడు.
ఉమ్. ఉమ్. రాష్ట్రపతికి ఉమ్.
అది కొంతవరకు కరెక్ట్ అని అనిపిస్తుంది మనకు కూడా.
ఉమ్.
కానీ ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ఉన్న సందర్భంలో ఏమవుతుంది, అవును నేను ఒప్పుకుంటున్నాను అంటుంది government, definitely it will agree.
ఉమ్.
నిజానికి ఇదేమిటి సలహా, తీసుకోవచ్చు, రిజెక్ట్ చేసుకోవచ్చు, కానీ రిజెక్ట్ చేయదు.
ఉమ్. తీసుకోపోవచ్చు, ఉమ్.
ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ కు సంబంధించిన వాళ్ళైతే అదొక రకంగా ఉంటుంది.
ఉమ్.
బీజేపీ వ్యతిరేక గవర్నమెంట్ ఉందనుకో, ఇప్పుడు తమిళనాడులో డిఎంకే డిఎంకే గవర్నమెంట్ ఏం చేస్తుంది, వద్దనే అంటుంది, నాకు ఈలోగానే చేయాలి మీరు అంటుంది, న్యాచురల్.
డిఎంకే డిఎంకే ఉమ్. ఉమ్.
వాళ్ళు వద్దంటారు. ఇప్పుడు ఆయన రాష్ట్రపతి వద్దంటాడు.
ఉమ్.
అప్పుడు పరిపాలన ఎట్లా ఎంత దెబ్బతీస్తుందండి?
ఉమ్.
పరిపాలనే ఉండదు అసలు, పరిపాలన స్తంభించే పని ఇది.